తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
B R S M L C కవితను ఢిల్లీ ఈడీ ఆఫీస్కు తరలించారు. రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల సమయంలో ఈడీ కార్యాలయానికి కవిత చేరుకున్నారు. శుక్రవారం సాయంత్రం కవితను అరెస్ట్ చేసిన ఈడీ అధికారులు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ఫ్లైట్కు ఢిల్లీకి తీసుకెళ్లారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఈడీ ఆఫీస్కు కవితను తరలించారు. మెయిన్ గేట్ నుంచి కాకుండా ఎవరికంటా పడకుండా మరో రూట్లో కవితను ఈడీ ఆఫీస్కు తీసుకువెళ్లారు. అక్కడే కవితకు వైద్య పరీక్షలు చేశారు. రాత్రంతా ఈడీ కార్యాలయంలోనే ప్రత్యేక సెల్లో కవితనుంచారు. శనివారం ఉదయం అమిత్ అరోరాతో పాటు కవితను ప్రశ్నించనుంది ఈడీ. ఆ తర్వాత ఇవాళ మధ్యాహ్నం రౌజ్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరుస్తారు. కోర్టులో హాజరుపరిచిన తర్వాత లిక్కర్ కేసులో కవితను విచారించేందుకు కస్టడీ కోరనుంది ఈడీ. ఈడీ విచారణకు సంబంధించి కవిత దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ ఈ నెల పంతొమ్మిదికి వాయిదా పడింది. ఆ వెంటనే కవిత ఇంటికి IT, ED అధికారులు వెళ్లారు. ఇద్దరు మహిళా అధికారులతో పాటు పది మంది తనిఖీలు చేశారు. మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు జరిపిన తనిఖీల్లో కవిత రెండు ఫోన్లతో పాటు ఇంట్లో ఉన్న పదహారు ఫోన్లు సీజ్ చేశారు అధికారులు. కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆ తర్వాత ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్టు చేసినట్లు ఈడీ అధికారులు స్పష్టం చేశారు. కవిత కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. అనంతరం ఢిల్లీకి తీసుకువెళ్లారు. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఢిల్లీ ఈడీ ఆఫీస్కు తరలించారు. రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల సమయంలో ఈడీ కార్యాలయానికి కవిత చేరుకున్నారు. శుక్రవారం సాయంత్రం కవితను అరెస్టు చేసిన ఈడీ అధికారులు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ఫ్లైట్కు ఢిల్లీకి తీసుకువెళ్లారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఈడీ ఆఫీస్కు కవితను తరలించారు. మెయిన్ గేట్ నుంచి కాకుండా ఎవరికంటా పడకుండా మరో రూట్లో కవితను ఈడీ ఆఫీస్కు తీసుకువెళ్లారు. అక్కడే కవితకు వైద్య పరీక్షలు చేశారు. రాత్రంతా ఈడీ కార్యాలయంలోనే ప్రత్యేక సెల్లో కవితనుంచారు. శనివారం ఉదయం అమిత్ అరోరాతో పాటు కవితను ప్రశ్నించనుంది ఈడీ. ఆ తర్వాత ఇవాళ మధ్యాహ్నం రౌజ్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరుస్తారు.
కోర్టులో హాజరుపరిచిన తర్వాత లిక్కర్ కేసులో కవితను విచారించేందుకు కస్టడీ కోరనుంది ఈడీ. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ MLC కవితను ఢిల్లీ ఈడీ ఆఫీస్కు తరలించారు. రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాల సమయంలో ఈడీ కార్యాలయానికి కవిత చేరుకున్నారు. శుక్రవారం సాయంత్రం కవితను అరెస్ట్ చేసిన ఈడీ అధికారులు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ఫ్లైట్కు ఢిల్లీకి తీసుకెళ్లారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఈడీ ఆఫీస్కు కవితను తరలించారు. మెయిన్ గేట్ నుంచి కాకుండా ఎవరికంట పడకుండా మరో రూట్లో కవితను ఈడీ ఆఫీస్కు తీసుకువెళ్లారు. అక్కడే కవితకు వైద్య పరీక్షలు చేశారు. రాత్రంతా ఈడీ కార్యాలయంలోనే ప్రత్యేక సెల్లో కవితనుంచారు. శనివారం ఉదయం అమిత్ అరోరాతో పాటు కవితను ప్రశ్నించనుంది ఈడీ. ఆ తర్వాత ఇవాళ మధ్యాహ్నం రౌజ్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరుస్తారు. కోర్టులో హాజరుపరిచిన తర్వాత లిక్కర్ కేసులో కవితను విచారించేందుకు కస్టడీ కోరనుంది ఈడీ. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఎస్ రాజు, ఏదైతే సంతోష్, ప్రస్తుతం మనం చూస్తున్నాము ఈడీ కార్యాలయం వద్ద పరిస్థితి ఎలా ఉందనేది. సో ఒక ముఖ్య నాయకురాలు పార్టీకి సంబంధించి అందులో ఢిల్లీ లిక్కర్ కేసులో కీలకంగా ఉన్నారనే ఆరోపణ మీద ఎప్పుడైతే కవితను అరెస్ట్ చేశారో, అంటే నిన్న ఏ విధంగానైతే అరెస్ట్ చేసిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చారు. సో ఈడీ కార్యాలయానికి తరలించిన తర్వాత ఈడీ కార్యాలయం వద్ద ఒక పటిష్టమైనటువంటి భద్రత కనిపిస్తుంది. ఏ ఒక్కరిని కూడా లోపలికి అనుమతించే పరిస్థితి లేదు. ఈడీకి సంబంధించినటువంటి అధికారులను మాత్రమే లోపలికి అనుమతిస్తారు. ఎందుకంటే తెల్లారాక పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎంతోమంది కవితను చూసేందుకు కానీ, కవితను కలిసేందుకు కానీ, లేదంటే పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు ఇప్పటికే ఢిల్లీకి చేరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఉదయం కొంతమంది అయితే ఢిల్లీకి చేరుకుంటారు. సో ఈ పరిస్థితుల్లో ఎవరు కూడా లోపలికి రాకుండా, ఇక్కడే కాదు అసలు ఈడీ ఉన్నటువంటి ఈ లైన్లోకి రావడానికి కూడా మొత్తం మూడు రోడ్లు ఉంటాయి. ఆ మూడు రోడ్లను కూడా ఎక్కడికక్కడ క్లోజ్ చేశారు. సో ఇక కవితను కలిసేందుకు వచ్చేటటువంటి వాళ్ళను ముందే ఈడీ అధికారులు ఒకవేళ ఎవరినైనా పిలవాలనుకుంటే ఈడీ అధికారులు పిలుస్తారు. కానీ దానికంటే ముందు రేపు అంటే ఈ రోజు ఏదైతే కోర్టుకు సంబంధించినటువంటి కీలక అంశం ఉందని చెప్పుకోవచ్చు. రౌజ్ అవెన్యూ కోర్టుకు తీసుకెళ్లిన తర్వాత రౌజ్ అవెన్యూ కోర్టులో ఏ విధంగానైతే ఈడీ కస్టడీ పిటిషన్ వేస్తుంది. సో ఆ కస్టడీ పిటిషన్ను అనుమతిస్తే మూడు రోజుల నుంచి మూడు రోజులు కానీ లేదంటే ఐదు రోజులు కానీ అటు కవితను విచారించేందుకు అనుమతి తీసుకుంటారు ఈడీ అధికారులు. మళ్ళీ తిరిగి తీ ఇక్కడికే తీసుకువచ్చి ఇదే కార్యాలయంలో సమయం కూడా పెడతారు. అంటే విచారణ జరిపేందుకు ఉదయం పది నుంచి కానీ సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే విచారణ జరిపేటువంటి ఒక టైమింగ్ కూడా పెడతారు. సో దానికి అనుగుణంగా ఈడీ అధికారులు ప్రతిరోజు కూడా విచారణ జరిపేందుకు అవకాశం ఉంటుంది. సో అదే సమయంలో కోర్టులో కొన్ని అనుమతులు కూడా ఇస్తారు. అంటే వీళ్ళు కోరుకున్నటువంటి అంశాలను బట్టి ఉంటుంది. గతంలో రౌజ్ అవెన్యూ కోర్టులో ఎవరైతే ఇక్కడ అరెస్ట్ అయ్యి మళ్ళీ ఈడీ కస్టడీలో ఉన్నటువంటి వాళ్లకు ఈ విచారణ సందర్భంగా ఇంటి నుంచి ఫుడ్ కానీ లేదంటే ఇతర వైద్య సదుపాయానికి సంబంధించి ఏవైనా మందులు కానీ ఇవన్నీ కూడా రోజు ఇవ్వచ్చు అనేది ఒకటైతే, అదే సమయంలో ఏదైతే ఈడీలో ఉన్నటువంటి ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు లేదంటే ఐదు సమయంలో ఒకరు కలిసేందుకు కూడా అవకాశం కల్పిస్తారు కుటుంబ సభ్యులను. లాయర్లు కూడా వెళ్ళి కలిసే అవకాశం ఉంటుంది. సో ఆ సమయం అనేది ఫిక్స్డ్గా కోర్టు నుంచి మాత్రమే టైం ఇస్తారు. సో దానికి అనుగుణంగానే దీనిపైన మరింత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి కవితను ఈడీ కార్యాలయంలోకి తీసుకెళ్లారు. ఈడీ కార్యాలయంలో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే కొన్ని ప్రొసీడింగ్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే లోపలికి వెళ్ళగానే ఇక ఈడీ అదుపులో ఉన్నారు. గతంలో ఇదే కార్యాలయానికి కవిత మూడు రోజుల పాటు విచారణకు వచ్చారు. అప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నారు. అటు కవిత ఇక్కడికి వచ్చారు. అదే సమయంలో ఆ సమయంలో తను అదే ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళి మూడు రోజుల పాటు ఆ మూడు రోజుల సమయంలో కూడా కవితను ఏమైనా అరెస్ట్ చేస్తారా అన్నటువంటి సందేహాలు కనిపించాయి. కానీ ఆ మూడు రోజుల్లో అరెస్ట్ కాలేదు. ఆ తర్వాతనే కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మహిళల పట్ల ఈడీ విచారణ తీరు కావచ్చు, తనపై ఎటువంటి చర్యలు తీసుకోవద్దంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాము. సో ఆ కేసే నిన్న అంటే శుక్రవారం రోజున విచారణ జరగాల్సింది ఉండే, కానీ విచారణ పంతొమ్మిదో తేదీకి వాయిదా పడింది. అంటే మంగళవారం రోజుకు కేసు వాయిదా పడింది. ఈలోగా దీనికి సంబంధించి అటు ఈడీ అధికారులు హైదరాబాద్కు వెళ్ళడం, హైదరాబాద్లో వాళ్ళను అటు ఇంట్లో అంటే కవిత ఇంట్లో సోదాలు నిర్వహించడమే కాకుండా కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకొచ్చారు. సో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఖచ్చితంగా కవితకు మరోసారి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. లోపలికి వెళ్ళేటటువంటి సమయంలో కూడా కవితకు సంబంధించి ఆరోగ్యంగా ఎలా ఉన్నారు, ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయనే దాని మీద ఒక రిపోర్ట్ అయితే ఎంట్రీ చేసుకొని లోపలికి తీసుకెళ్తారు. సో రేపు అధికారికంగా అంటే ఏదైతే ఈరోజు అధికారికంగా ఖచ్చితంగా ఏదైతే మెడికల్ అంటే డాక్టర్ల ద్వారా ప్రత్యేకంగా మెడికల్ రిపోర్ట్ తయారు చేస్తారు. ఆ తర్వాత కోర్టుకు తీసుకెళ్తారు. సో మొత్తానికైతే లిక్కర్ కేసులో గతంలో ఏ విధంగానైతే అంటే రాజకీయ సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులుగా చూస్తే మనీష్ సిసోడియా తర్వాత, అంతేకాదు మహిళగా కూడా మొదటిసారి అంటే లిక్కర్ కేసులో మహిళగా అరెస్ట్ అయింది మాత్రం కవితనే చెప్పుకోవచ్చు. సో కవిత సంబంధించినటువంటి అరెస్టు విషయంలో ఇప్పటికే న్యాయ పోరాటం చేస్తామని చెప్పి అటు అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలతో పాటు తన కుటుంబ సభ్యులు కూడా స్పష్టం చేస్తున్నారు. మరి రేపు రౌజ్ అవెన్యూ కోర్టులో ఈడీ అంటే ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు కస్టడీ కోరుతున్నారు అనే దాని మీద కూడా ఒక పిటిషన్లో తమ ఏదైతే రిపోర్ట్ను రాస్తారు. సో దాంట్లో లిక్కర్ కేసులో ఉన్నటువంటి భాగస్వామ్యం, లిక్కర్ కేసులో కవిత పాత్ర ఏంటి అనే దాని మీద ఒక స్పెషల్ రిపోర్ట్ ఇస్తారు. దానికి అనుగుణంగానే కస్టడీ కావాలని కోరుతారు. సో ఆ కస్టడీలో మరి ఇచ్చేటటువంటి అంశాలు, ఎన్ని రోజుల కస్టడీ కోరుతారు ఏంది అనేది కూడా చాలా కీలకంగా మారుతుంది. సో ఎప్పుడైతే రౌజ్ అవెన్యూ కోర్టు కస్టడీకి అనుమతిస్తుందో, సో కస్టడీకి అనుమతి ఇచ్చాక పలు రకాలుగా కవితను విచారణ జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముందుగా ఇదివరకు ఏదైతే సేకరించినటువంటి ఆధారాలన్నింటినీ కూడా కవిత ముందు పెడతారు. ఒక్కొక్కటిగా ఇంతకు లిక్కర్ కేసులో ఎవరెవరు ఎలా కనెక్ట్ అయ్యారు, ఈ సౌత్ గ్రూప్ అనేది ఎలా ఫామ్ అయింది, సెంట్రల్లో ఉన్నటువంటి అంటే ఇక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి కేజ్రీవాల్ కావచ్చు, మనీష్ సిసోడియా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ అధికారులతో జరిగినటువంటి కాల్ డేటా, దాంతోపాటు వాట్సాప్ చాట్లు, ఫేస్ టైంలో మాట్లాడినటువంటి సందర్భాలను కూడా గుర్తించామని చెప్పి ఇప్పటికే ఈడీ సిబిఐలు దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్లలో ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఆ సమయంలో కవిత వాడినటువంటి సెల్ ఫోన్లను సైతం డిస్ట్రాయ్ చేశారని ఆరోపించారు. కానీ కవిత తన వద్ద సెల్ ఫోన్స్ అలాగే ఉన్నాయంటూ ఇక్కడికి వచ్చి సబ్మిట్ చేసి కూడా వెళ్ళారు. ఆ ఫోన్లను కూడా అనలైజ్ చేసినట్టుగా తెలుస్తుంది. సైంటిఫిక్గా ఆ ఫోన్లలో ఉన్నటువంటి డాటాను కూడా రికవరీ చేశారు. కవిత ఈమెయిల్స్ను కూడా చెక్ చేశారు. ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి వాళ్ళకు సంబంధించి అంటే ప్రధానంగా అరుణ్ రామచంద్ర పిల్లై కవితకు ఫేస్గా ఉన్నారు లిక్కర్ కేసులో అని చెప్పి ఈడీ గతంలో ఆరోపించింది. సో దానికి అనుగుణంగానే అరుణ్ రామచంద్ర పిల్లై ఇచ్చినటువంటి ఏదైతే వాంగ్మూలాలు ఉన్నాయో వాటికి అనుగుణంగానే కవిత పేరు పెద్ద ఎత్తున లిక్కర్ కేసులోకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మరి ఆ ఆధారాలన్నింటినీ ముందు పెట్టుకొని కవిత ముందు మళ్ళీ విచారిస్తారు. సో ఆ సబ్జెక్టే కాకుండా అవసరమైతే ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళను, అప్రూవర్గా మారినటువంటి వాళ్ళను కూడా తీసుకొచ్చి విచారణ జరిపారు.